ఈ ప్రదర్శనలో మొదటి చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల పద్నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా, గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సేగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, విర్ల తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.